అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీతో ఉంటే పార్ట్ ఫార్టీ త్రీ విందాం. ప్లాన్ సక్సెస్ అని అంజలికి మెసేజ్ చేశాడు రవి. గ్రేట్, ఇప్పుడు మొదలవుతుంది అసలైన మజా అని రిప్లై ఇచ్చి మానస కాల్లో ఏం మాట్లాడుతుందో వింటోంది అంజలి. వాట్ అని గట్టిగా అరిచింది మానస. వాటేంటే వాటు, పెళ్లి చేసుకోవా ఏంటి అని అడిగారు వాళ్ళ అమ్మగారు. అది కాదమ్మా, ఇప్పుడే పెళ్ళి. మానస నోటి నుండి పెళ్ళనే మాట రాగానే మను నీకు పెళ్ళా అని ఎక్సైట్ అయినట్టు కళ్ళు పెద్దవి చేస్తూ అడిగింది అంజలి. చూసావా, నీకంటే అంజలి ఎక్కువ ఎక్సైట్ అయింది. అయినా నువ్వే కదా మీ నాన్నతో చెప్పావు మీకు నచ్చినప్పుడు మీకు నచ్చిన అబ్బాయినిచ్చి చేయండి అని, ఇప్పుడేంటి అని అడిగారు వాళ్ళ అమ్మగారు. అన్నానా? అనే ఉంటాను, నోటి దురద. అబ్బా ఇప్పుడు ఏం చెప్పాలి అని తన మనసులో అనుకుంటూ మళ్ళీ బయటికి, అంటే మొత్తం మాట్లాడేసుకున్నారా అని అడిగింది మానస. ఇంకా మొత్తం అవ్వలేదు కానీ అవన్నీ నీకెందుకు చెప్పు, నీ పెళ్ళి ఫిక్స్ అయినట్టే అన్నారావిడ. దాంతో మానస తన మనసులో, అమ్మయ్యా ఈ గ్యాప్ ఇచ్చింది చాలు, ఈలోగా మనోజ్ గారితో మాట్లాడి విషయం చెప్పేస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అనుకుంది మానస తన మనసులో. సర్లే అంతేనా, ఇంకేమైనా ఉందా అని అడిగింది మానస. ఇంకేముంటుంది, ఓ ముహూర్తాలు పెట్టలేదని అడుగుతున్నావా, పెట్టేద్దాంలే త్వరలోనే అన్నారు వాళ్ళ అమ్మగారు. దేవుడా దీనికి ఇలా అర్థమైందా అనుకుంటూ సరే అమ్మా ఇంకుంటాను అంది మానస. ఆగాగు, ఫోన్ అంజలికి ఇవ్వు, దానికి చెప్పొద్దా ఇంత మంచి న్యూస్ అని అడిగారు ఆవిడ. ఇదొక న్యూసు, అది నువ్వు తని చెప్పడం అని తన మనసులో అనుకుని నేను చెప్తానులే అమ్మా అంది మానస. దాంతో ఆవిడ తన మనసులో అలా ఎలా, దాని మాట విని ఫస్ట్ టైం యాక్టింగ్ చేస్తున్నా, ఎలా ఉందో అడగాలి కదా అనుకుని, ఎహే నేను చెప్తే బాగుంటుంది ఇవ్వు అన్నారు బయటికి. ఎక్సైట్మెంట్లో ఎవరి మాట వినేలా లేదు ఈవిడ అనుకుంటూ, అంజు ఇదిగో అమ్మ మాట్లాడాలంట అన్నది మానస. ఇవివ్వు అని ఫోన్ తీసుకుని, హలో ఆంటీ చెప్పండి, మానసకు పెళ్లి కుదిరిందా అని అడిగింది అంజలి. నువ్వు చెప్పమన్నావు నేను చెప్పాను, నాకేం సంబంధం లేదు పిల్ల అన్నారు ఆవిడ. వావ్ ఎంత మంచి న్యూస్ చెప్పారా ఆంటీ అంది అంజలి. నేనేం మాట్లాడుతున్నాను నువ్వేం మాట్లాడుతున్నావమ్మాయి అన్నారు ఆవిడ. మనోజ్ సూపర్, ఇద్దరి పేర్లు మాతోనే స్టార్ట్ అవుతాయి అంది అంజలి. ఆ మాట విన్న మానస, నీ ఫేస్ సూపర్, పిచ్చెక్కిపోతోంది ఇక్కడ అనుకుంది మానస తన మనసులో. ఇంతలో వీళ్ళ అమ్మగారు మాట్లాడుతూ, అన్నట్టు మనోజ్ అంటే గుర్తొచ్చింది, వాడికి మొత్తం సరిగ్గా చెప్పావు కదా అని అడిగారు ఆవిడ. డన్నా ఆంటీ, షాపింగే కదా నేను చూసుకుంటాను అంది అంజలి. ఈ మాటలు వింటున్న మానస తన మనసులో, వదిలితే రేపే పెళ్లి చేసి పంపేలా ఉన్నారు అనుకుంది. అవును ఇంతకీ మా అల్లుడు భార్గవ్ ఎలా ఉన్నారు అని అడిగింది ఆవిడ.
నాకేంటా ఆంటీ, నేను సూపర్గా ఉన్నాను అంది అంజలి. ఏంటో నువ్వు ఇండైరెక్ట్గా మాట్లాడుతుంటే నాకు అయోమయంగా ఉంది. రేపు అది లేని టైం చూసి నాకు కాల్ చేయి, ఉండనా మరి అని అడిగారు ఆవిడ. ఏంటి అంకుల్ మనుతో మాట్లాడతారా అని అడిగింది అంజలి. ఏ పిల్ల, పాపం మీ అంకుల్కి యాక్టింగ్ రాదని ముందే చెప్పారుగా అని ఆవిడ అంటుండగానే, హా ఇదిగో మానసకి ఇస్తున్నాను ఇదిగోండి అని అంటుండగా, ఆగాగు ముందు ఆయన ప్రిపేర్ చేయని అన్నారు ఆవిడ అవతల వైపు నుంచి. హో అంకుల్ నాతో మాట్లాడతారా, ఇవ్వండి ఇవ్వండి అంది అంజలి. అంజలి పెర్ఫార్మెన్స్ చూసిన ఆవిడ, అప్పటికప్పుడు ఎలా వస్తాయి అమ్మాయి నీకు ఈ మాటలు అంటూ వినోద్ దగ్గరకు వెళ్ళి, ఇదిగోండి అంజలి లైన్లో ఉంది, మీరు కూడా మానసతో మాట్లాడాలంట అని ఫోన్ ఇచ్చారు ఆవిడ. హలో అంజలి, నాకు మీ ఆంటీలా మాట్లాడడం రాదని చెప్పాను కదమ్మా. హా అంకుల్, ఏంటి మానసతో డైరెక్ట్గానే మాట్లాడతారా? సరే మరి అంది అంజలి. అమ్మయ్య బ్రతికించావు, ఈ డ్రామా త్వరగా పూర్తి చేస్తే అసలు పెళ్లి గురించి మాట్లాడదాం అన్నారాయన. నేను చూసుకుంటాను కదా అంకుల్, you don't worry అంది అంజలి. ఇంతకీ ఎన్ని రోజులు ప్లాన్ చేసావు ఇలా అని అడిగారు ఆయన. ఎంత అంకుల్, ఇట్టే గడిచిపోతుంది అంది అంజలి. ఏమో అమ్మాయి నీ ఇష్టం, పాపం మరీ ఎక్కువ ఏడిపించకు పిల్లల్ని. అలా అంటే ఎలా అంకుల్? అంటే వదలవన్నమాట, నీ ఇష్టం అలానే కానీ. హహా బాయ్ అంకుల్ అంటూ అంజలి కాల్ కట్ చేయడం చూసి, వామ్మో ఇది వచ్చిందంటే హడావిడి మొదలెడుతుందనుకుని నిద్రపోతున్నట్టుగా యాక్ట్ చేయడం స్టార్ట్ చేసింది మానస. ఇది మళ్ళీ పెర్ఫార్మెన్స్ మొదలెట్టిందా అనుకుని, మను మను లే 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 అంటూ మానసను బాధపడేసింది అంజలి. ఇది నన్ను లేపుతోందా లేక చంపుతోందా, ఆపవే తల్లి ఆ బాధుడు అనుకుని నిద్రను కంటిన్యూ చేసింది మానస. దాంతో అంజలి, ఒసే ఇంతలా బాధకు కూడా ఇంత కూడా కదలిక లేదంటేనే తెలుస్తోంది నువ్వు పెర్ఫార్మెన్స్ ఇస్తున్నావని అంది అంజలి. అంజలి మాటకి ఇంకా యాక్ట్ చేస్తే చాలా బాగోదు లేకు అంది అంజలి. దాంతో నిజమే కదా, ఈ లాజిక్ ఎలా మర్చిపోయాను నేను అసలు అనుకుని, అబ్బా ఏంటంజు నిద్రపోనీయకుండా అని ఒళ్ళు విరుచుకుంటూ లేచింది మానస. బిల్డప్ ఇవ్వకు, ఏంటి సిగ్గా? కాదు లెగ్గు అని కాలుతో ఒక్కటిచ్చింది. రాక్షసి, కంగ్రాట్స్ చెబుదామని వస్తే నన్నే కొడతావా, పో నీతో కటీఫ్. అంజు ప్లీజ్ రా, నాకు ఓపిక లేదు ఇప్పుడు అంది మానస. పెళ్ళంటే ఎవరైనా ఎనర్జెటిక్గా ఉంటారు, నువ్వేంటే అంటూ మళ్ళీ మానసతో, హో డ్రీమ్స్ వేసుకోవాలా, సరే ఎంజాయ్ అని కళ్ళు మూసుకుంది. అంజలిని చూసిన మానస దీనికి ఇలా అర్థమైందా అనుకుని పిల్లోని అంజలి మీదకి విసిరి కళ్ళు మూసుకుంది. అబ్బా ఏంటి అమ్మా నాన్న ఇలా సడన్గా ఫిక్స్ చేశారు, అయినా ఈ మనోజ్ గడికి ఇదేం పోయాకాలం, సోదంతా చెప్తాడు నాతో ఎదవ. ఇంత పెద్ద బాంబుని మాత్రం నా దగ్గర కాకుండా తీసుకెళ్ళి ఇంట్లో పేల్చాడు. నాతో చెప్పుంటే మ్యాటర్ చెప్పి సెటిల్ చేసేదాన్ని కదా. ఇప్పుడు నాన్న వాళ్ళకి ఏమని చెప్పాలి? నేను ఎందుకు చెప్పాలి? ఈ ప్రాబ్లం క్రియేట్ చేసిందా మనోజ్ గాడేగా, వాడి చేతి ఈ ప్రాబ్లం సాల్వ్ చేయిద్దాం. ఆ తర్వాత భార్గవ్ విషయం ఇంట్లో చెప్పి ఒప్పించడానికి ఎలాగో మన అంజలి బంగారం ఎలాగో ఉందిగా.
సో మన తక్షణ కర్తవ్యం మనోజ్తో మాట్లాడి వాడు హట్ అవ్వకుండా కన్విన్స్ చేయడం. ఈ విషయం భార్గవ్కి చెబుదామా? వద్దులే, అనవసరంగా కంగారు పడతారు, సాల్వ్ అవ్వగానే చెబుదామని మానస ఆలోచిస్తుండగా పెళ్లి కల వచ్చేసిందే పాప, పల్లకిని తెచ్చేసిందే పాప అని నిద్రలో కలవరిస్తున్నట్టుగా పాడింది అంజలి. అంజలి అని మానస పిలిచినా కళ్ళు మూసుకుని నిద్రలోనే కలవరిస్తున్నట్టుగా వెళ్ళపిచ్చింది. దేవుడా, ఇది ఫిక్స్ అయిపోయింది, అసలు విషయం తెలిసాక దీని రియాక్షన్ ఏంటో అని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది మానస. మను బేబీ, నీ అంతటి నువ్వు ఓపెన్ అయ్యే వరకు నీకు ఈ టార్చర్ తప్పదు అనుకుని నిద్రలోకి జారుకుంది అంజలి. అసలు ఈ ప్లాన్ ఏంటో, ఈ స్కెచ్ ఏంటో ఒకసారి చూద్దామా మనం కూడా. వైజాగ్ నుంచి తిరిగి వచ్చిన మర్నాడు phone call. Good morning master అని రాగం తీసింది అంజలి. స్కూల్లో పిల్లలు కూడా టీచర్స్ని విష్ చేసేటప్పుడు ఈ రేంజ్లో రాగాలు తీయరేమో అన్నాడు రవి. గుడ్ మార్నింగ్ చెప్పినప్పుడు తిరిగి గుడ్ మార్నింగ్ చెప్పకుండా ఈ డైలాగ్స్ ఏంటయ్యా బాబు అంది అంజలి. సరే, ఓ ముచ్చట పడుతున్నావుగా, గుడ్ మార్నింగ్ అన్నాడు రవి. అంటే నేను అడిగిన తర్వాతే చెప్తారా అని అడిగింది అంజలి. అర్థమైంది, పొద్దున్నే పని పాట లేక నన్ను తగులుకున్నావు కదా, కానీ నాకు చాలా పనులున్నాయి, ఉంటానే మరి, బాయ్ అన్నాడు రవి. కాదు కాదు, ఆగండి ఆగండి, మరి మ్యాటర్ ఏంటో చెప్పండి చెప్పండి. ఈ మధ్య వెటకారం బాగా ఎక్కువ అవుతోంది అబ్బాయికి. సావాసం చేస్తే వారు వీరవుతారని ఏదో అంటారు కదా. బాలాజీ, మీ విజ్ఞాన ప్రదర్శనలు తర్వాత చూపిద్దరు, కానీ చెప్పేది వినండి. అదే ఆ విషయం ఏంటో చెప్తే విందామని ఇందాక నుంచి వెయిటింగ్ ఇక్కడ. బాలాజీ, ఈయన్నేదో కాస్త డెవలప్ చేయమంటే తిరిగి నాకే పంచులు వేసేంతలా డెవలప్ చేయాలా? ఆ ఫ్లో చూసావా స్వామి? మీ బాలాజీతో తర్వాత మాట్లాడుకుందువు, కానీ ముందు విషయానికి రా. మీరు గ్యాప్ ఇస్తే మాట్లాడతాను. సైలెన్స్. ఓహో, గ్యాప్ ఇచ్చానని డైరెక్ట్గా చెప్తున్నారా? సరే వినండి. ఇవాళ మీరు ఇక్కడికి రాగానే మీకు హెడేక్ వస్తుందన్నమాట, కాబట్టి తిరిగి ఇంటికి వెళ్ళిపోతానని చెప్తారన్నమాట. ఆ తర్వాత ఆ మాట ఈ మాట చెప్పి నేను కూడా ఇంట్లోనే ఉండిపోతానన్నమాట. అంజలి ఇలా మాట్లాడుతూ ఉంటే అంజలి మాటలకు రవి ఎందుకు అని అడిగాడు. ఎందుకంటే చెప్తాను, కానీ మీరనుకునేది మాత్రం కాదులేండి. నేనేమనుకున్నానమ్మాయి? ఏమో నాకేమెరుక, అసలే ఈ మధ్య కొత్త కొత్త యాంగిల్స్ చూపిస్తున్నారుగా. ఆ రోజేదో నీ మూడ్ బాగాలేదని అలా అన్నానే తల్లి. నేను ప్యూర్ you certificate అబ్బాయిని. ఒకప్పుడు యూ సర్టిఫికెట్టే, ఇప్పుడిప్పుడే మెల్లిగా you by అబ్బాయిగా మారుతున్నారు. నెక్స్ట్ ఇంకెలా మారుతారో ఆ పెరుమాళ్ళకే ఎరుక. ఇంతకీ ఎందుకు ఇంట్లో ఉండాలో చెప్పలేదు. చెప్తానన్నా కదా, ముందు చెప్పింది చేయండి యార్. సర్లే వచ్చాక మాట్లాడుకుందాం. గుడ్ బాయ్ అన్నట్టు దారిలోనే హెడేక్ స్టార్ట్ అయినట్టు బిల్డప్ ఇవ్వండి, లేకపోతే డౌట్ వస్తుంది. ఏదో పొరపాటున మన కంపెనీలో జాబ్ చేస్తున్నావు కానీ కానీ ఏ పోలిక తట్టట్లేదులే, లైట్ తీసుకో. తట్టదు, ఎందుకంటే మనకు బేసిక్గా బుర్ర తక్కువ కదా. ఏంటి? లో అదే లోకజ్ఞానం, లోకజ్ఞానం లేదు అంటున్నాను. ఇంగ్లీష్లో ఏమంటారు? ఏదో ఒకట్లే, ఇప్పుడు తెలుసుకుని పీకేదేముంది. సరే త్వరగా వచ్చేయండి అంది అంజలి. అంజలి వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు కార్ డ్రైవ్ చేస్తున్న భార్గవ్, ఏమైందిరా ఎందుకలా ఉన్నావు అని రవిని అడిగాడు. ఎందుకో కాస్త హెడేక్గా ఉంది అన్నాడు రవి. ఓ మంచి అల్లం టీ తాగితే తగ్గిపోతుంది, ఉండు వెళ్ళగానే మా చెల్లి చేత పెట్టిస్తాను. అంజలి పెడితే తమరి కోసం ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ చేస్తుంది కదా అన్నాడు భార్గవ్. ఏంట్రా? అదేరా, హెడేక్ తగ్గడానికి ఎలా పెట్టాలో అలా పెట్టిస్తుంది, మా చెల్లికి అన్నీ తెలుసు అని కవర్ చేశాడు. అంజలి ఇంటికి వెళ్తూనే తల మీద చెయ్యి పెట్టుకుని వెళ్ళాడు రవి. రవిని ఫస్ట్ చూసిన మానస, ఏమైంది అన్నయ్య అని అడిగింది. కాస్త హెడేక్గా ఉందిరా అని బదులిచ్చి తన వైపు చూస్తున్న అంజలికి కన్నుకొట్టాడు. ఈయనకి రోజు రోజుకి ధైర్యం పెరిగిపోతోంది అన్నట్టు మనం పెర్ఫార్మెన్స్ ఇవ్వాలి కదా అనుకుని, ఏంటి హెడేక్కా అని గట్టిగా అరుస్తూ సోఫాలో నుండి లేచింది. అది చూసిన రవి, నాకంటే ఎక్కువ పెర్ఫార్మెన్స్ ఇస్తున్నావు కదమ్మాయి అనుకున్నాడు తన మనసులో. ఓసే, నీ అరుపుకు ఆయనకి ఇంకా హెడేక్ పెరిగేలా ఉంది, కాస్త తగ్గు అన్నది మానస. అంజలి, మా వాడికి దెబ్బకి హెడేక్ తగ్గేలా మంచి అల్లం చాయ్ తెస్తావా అని అడిగాడు భార్గవ్. ఇప్పుడే తెస్తాను, దెబ్బకి తలనొప్పి వాళ్ళ అమ్మమ్మ ఊరికి వెళ్ళిపోవాలి అంది అంజలి. ఓ, హెడేక్ వాళ్ళ అమ్మమ్మది ఏ ఊరు అంజు అని అడిగింది మానస. ఏంటి జోకా, అవతల మనిషి తలనొప్పితో అల్లాడిపోతుంటే జోకులేస్తున్నావా అని మానసతో అంటూ రవితో, అల్లంతో పాటు యాలకులు కూడా వేయమంటారా అని అడిగింది. ఏంటి ఎలకలా అని అడిగాడు రవి. ఎలకలు కాదు స్వామి, యాలుకలు, ఇలాచీ అన్నది అంజలి. ఇలాచీ ఓకే అన్నట్టు తల ఊపాడు రవి. ఐదు నిమిషాల తర్వాత అందరికీ టీ తీసుకొచ్చి రవి పక్కన సెటిల్ అయింది. కాసేపటి తర్వాత రవిని హెడేక్ తగ్గిందా అని అడిగింది. రవి సమాధానం చెప్పేలోపే ఎవరికీ కనపడకుండా అంజలి గట్టిగా గెలడంతో హా అని అరిచాడు రవి. ఇంకా తగ్గలేదా, మరి చెప్పరేం, బాము రాయమంటారా అని ముఖం అమాయకంగా పెట్టి అడిగింది. దాంతో రాక్షసి అనుకుంటూ తన్నే చూస్తున్న రవిని నవ్వుతూ చూసి కన్ను కొట్టి, ఈ హెడేక్తో ఆఫీస్కి ఏం వెళ్తారు, ఇంటికి వెళ్ళండి అంది అంజలి. మరి వర్క్ అని అడిగాడు రవి. తగ్గితే ఇంటి నుండే చేసుకోండి, ఏముంది. సరే అయితే భార్గవ్ మీరు వెళ్ళండి రా, నేను ఇంటికి వెళ్తాను. ఓకే రవి గారు, టేక్ కేర్ అంటూ బయలుదేరిపోతున్న అంజలి వైపు నన్ను ఉండమని ఇది వెళ్తానంటోందేంటి అనుకుంటూ అయోమయంగా చూస్తున్నాడు రవి. ఇంతలో అంజలి కొంచెం ముందుకు వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చి, అవును, నాకు వర్క్ మొత్తం నేర్పించేది మీరే కదా, మీరు లేకుండా నేను ఆఫీస్కి వెళ్ళి ఏం చేస్తాను? సో నేను ఇవాళ లీవ్ అంటూ ఎగురుతూ నాకు హాలిడే నాకు హాలిడే అంటూ డ్యాన్స్ చేయడం మొదలుపెట్టింది అంజలి. What a performance అనుకుని, లీవ్ ఎందుకు, ఇవాళ మానస భార్గవ్ వాళ్ళ వర్క్ గురించి చెప్తారులే వెళ్ళు అనగానే ఈయనేంటి ట్విస్ట్ ఇచ్చేలా ఉన్నారు అనుకుంటూ రవి వైపు గుర్రుగా చూసింది అంజలి. ఎందుకు అలా చూస్తున్నావు, స్టార్ట్ అవ్వండి టైం అవుతోంది అన్నాడు రవి. నోనో, నేను ఫిక్స్ అయ్యాను, ఇవాళ ఆఫీస్కి వెళ్ళకూడదని అంది అంజలి. ఏయ్, ఒక్కదానివి ఇంట్లో ఉండి ఏం చేస్తావే అని అడిగింది మానస. ఆశ్రమానికి వెళ్తానే, వారం పైన అయింది కదా అంది అంజలి. ఎక్కడికి వెళ్ళేది, మాట్లాడకుండా ఆఫీస్కి వెళ్ళు అన్నాడు రవి. ఏంటి మనిషి ఎక్కువ చేస్తున్నారనుకుంటుండగా మొబైల్కి మెసేజ్ వచ్చింది. ఏది సరదాగా నన్ను బ్రతిమాలు, లేదంటే నువ్వు ప్లాన్ చేసావని చెప్పేస్తాను, ఆ తర్వాత నీ ఇష్టం అన్నాడు రవి. వామ్మో, ఈ మనిషి రీసెంట్ ఫామ్ చూస్తుంటే నిజంగా చెప్పినా చెప్పేయచ్చు, ఎందుకులే రిస్క్ అనుకుని, మాస్టర్ ప్లీజ్ మాస్టర్, ఈ ఒక్కరోజే, రేపటి నుంచి వచ్చేస్తానుగా, please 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 అంటూ రవి అంజలి వైపు చూస్తుండడంతో, ఏంటి అలా చూస్తున్నారు, కొంపతీసి కాళ్ళు కూడా పట్టుకోమంటారా అనుకుంటుండగా, సర్లే అలాగే కానీ అన్నాడు. దాంతో అంజలి తన మనసులో, అమ్మయ్య బ్రతికించారు, వీళ్ళని వెళ్ళనివ్వండి, అప్పుడు చెప్తాను మీ పని అనుకుంది అంజలి. ఇంతలో భార్గవ్ ఇంటికి కాల్ చేసి కారు పంపమని చెప్పి మానసం తీసుకుని స్టార్ట్ అయ్యాడు. భార్గవ్ వాళ్ళు అలా వెళ్ళగానే సైకో అంటూ రవి మీదకొచ్చింది అంజలి. అలా బుంగమూతి పెడితే భలే ముద్దుగా ఉంటావు అంజలి అన్నాడు రవి. ముద్దొచ్చానా అని కళ్ళు పెద్దవి చేసింది. ముద్దు రావడం అంటే ఈ ముద్దు రావడం, తమరనుకునేది కాదు అంటూ అంజలి బుగ్గంలాగాడు రవి. You unromantic master అంది అంజలి. ఇప్పుడు ఏంటి ప్లాన్ అని అడిగాడు రవి. ఏం లేదు, అమ్మమ్మ తాతయ్యలతో పెళ్లి సంబంధం మాట్లాడాలి. పెళ్లి సంబంధమా, ఎవరిది అని అయోమయంగా అడిగాడు రవి. మీరేదో ఊహించుకున్నట్టున్నారు, అబ్బా ఆశ అట్టు అప్పడం వడ అంది అంజలి. అదేంటి ఆశ దోశ నుండి ఆశట్టుకొచ్చావు అని అడిగాడు రవి. నాకు చిన్నప్పటి నుంచి అట్టు అనడమే అలవాటు, అందరూ దోశ దోశ అంటూ అలవాటు చేశారు అంది అంజలి. ఇంతకీ సంబంధం మాట ఏంటి? మీరు అనుకున్న సంబంధం కాదులేండి, మానస అన్నయ్య గురించి. మరి ఏదో ప్లాన్ స్కీమ్ అన్నా? ఇదే ఆ ప్లాన్. ఏంటి, వాళ్ళిద్దరికి పెళ్లి కుదర్చడమా? నో నో నో, అది కాదు. ఇప్పుడు వాళ్ళిద్దరూ మనకి చెప్పకుండా పెర్ఫార్మెన్స్లు ఇస్తున్నారు కదా, మనకి ముందే చెప్పుంటే బాగుండేదని ఫీల్ అయ్యి వాళ్ళంతట వాళ్ళే మనకి చెప్పాలి, అది నా టార్గెట్. మరి సంబంధం మాట్లాడడానికి వాళ్ళు అలా ఫీల్ అవ్వడానికి ఏంటి కనెక్షన్? అంతా ఇప్పుడే చెప్పేస్తే ఎలా? మిగిలిన కథ తెరపై చూడండి. కాసేపటికి కారు రావడంతో ఇద్దరు స్టార్ట్ అయ్యారు. ఐదు నిమిషాల తర్వాత కారు మిర్రర్లో కారు కనిపించడంతో, వెనక చూడండి, మనల్ని ఎవరు ఫాలో చేస్తున్నారో అని చూపించింది అంజలి. వీళ్ళేంటి ఆఫీస్కి వెళ్లకుండా మనం వెనకొస్తున్నారు అన్నాడు రవి. చేసా, ఎక్స్పెక్ట్ చేసా వీళ్ళకి డౌట్ వస్తుందని, అందుకే గమనిస్తున్నా అంటూ డ్రైవర్తో భయ్యా శాంతి నిలయాన్ని పోనివ్వండి అని అడిగింది అంజలి. శాంతి నిలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు వాళ్ళకి కనబడకుండా కాస్త ముందుకు వెళ్ళిపోయి పార్క్ చేసి ఉంచండి, వాళ్ళు వెళ్ళగానే నేను వచ్చేస్తానని చెప్పి కార్ దిగి బై చెప్తున్నట్టు బిల్డపిచ్చి లోపలికి వెళ్ళింది అంజలి. దూరం నుండే వాళ్ళని గమనిస్తున్న మానస భార్గవ్తో, ఏమయ్యా చూసావా, పాపం వాళ్ళు చెప్పింది నిజమే, మీరే అనవసరంగా అనుమానించారు అంది మానస. అదేంటి నేను ఒక్కడనే అన్నట్టు బిల్డపిస్తున్నా, నువ్వేగా ఫాలో అవుదామని చెప్పావు అని అన్నాడు భార్గవ్. నేనా? నేనేం చెప్పలేదు నేనేం చెప్పలేదు, మొత్తం మీరే చేశారు అంది మానస. ఈ పిల్లే కదా ఫాలో చేద్దామంది అని ఆలోచిస్తున్నాడు భార్గవ్. భార్గవ్ మానస ఇంటి బయటకు వచ్చి కారెక్కిన తర్వాత, హలో సార్, కార్ స్టార్ట్ చేయకుండా ఏదో థింక్ చేస్తున్నారేంటి అని అడిగింది. ఏదో తేడా కొడుతుంది మానస, రవి హెడేక్ అని ఆగిపోవడం, ఆ వెంటనే అంజలి కూడా లీవ్ అనడం, సంథింగ్ is wrong అనిపిస్తోంది. సంథింగ్ ఏంటి, ఎవ్రీథింగ్ is wrong అనిపిస్తోంది ఇక్కడ అన్నాడు భార్గవ్. మరేం చేద్దాం? ఫాలో చేద్దాం. డన్ అంటూ రవి వాళ్ళు వెళ్లాల్సిన వైపు కాకుండా వేరే వైపుకు వెళ్ళి కొంచెం దూరం వెళ్ళి కార్ రివర్స్ చేసి ఆపాడు. పాపం అంజుతో అంత ఈజీ కాదని తెలియదు పాపం పిల్లలకి. ఓయ్ ఆలోచించిన చాలు, ఇంకా ఆఫీస్కి పదండి, ఇప్పటికే చాలా లేట్ అయింది అంది మానస. ఓకే అంటూ కార్ స్టార్ట్ చేశాడు భార్గవ్. ఎంత క్యూట్గా ఎక్స్ప్రెషన్స్ పెడతావయ్యా బాబు అనుకుని భార్గవ్కి కనపడకుండా మెటికలు విరిచింది మానస. మానస వాళ్ళు వెళ్ళారని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత రవికి కాల్ చేసి కార్ రాగానే ఇంటికి స్టార్ట్ అయ్యారు. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.